నా పేరు doctor Vikas Pandey, National President, Consumer Right Council. ఈరోజు ఈ ప్రెస్ మీటింగ్ కండక్ట్ చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, టూ థౌజండ్ నైన్టీన్ నుంచి మన ఇల్లీగల్ పార్కింగ్ ఇష్యూస్లో గవర్నమెంట్తో ఫైటింగ్ చేయడం జరుగుతుంది. టూ థౌజండ్ నైన్టీన్లో మన ఆల్ ఓవర్ ఆంధ్రప్రదేశ్లో సర్వే చేసి ఆ సర్వే రిపోర్ట్ గవర్నమెంట్ అథారిటీస్కి సబ్మిట్ చేయడం జరిగింది. బట్ మన బ్యాడ్ లక్ ఏంటంటే అప్పటి నుంచి గవర్నమెంట్ పట్టించలేదు. బట్ now ఆ బ్యాడ్ లక్ ఇప్పుడు గుడ్ లక్లో చేంజ్ అయింది. So I would like to thanks Honourable Chief Minister Shri Nara Chandra Chandrababu Naidu garu and our Deputy Chief Minister Pawan Kalyan garu for accepting our request and consumers benefit కోసం ఈ ఇల్లీగల్ పార్కింగ్ ఇష్యూస్కి ఇమీడియట్గా స్పందన తీసుకొని కంప్లీట్గా అది స్టాప్ చేయడానికి ఒక జీవో పాస్ చేయడం జరిగింది. దానికోసం హృదయ నుంచి మన గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి ధన్యవాదం అండి. కన్జ్యూమర్స్ కోసం నా నేను లాస్ట్ ట్వంటీ ఫోర్ ఇయర్స్ నుంచి ఆంధ్రప్రదేశ్లో స్టే చేస్తున్నాను. This is the biggest victory for consumers in Andhra Pradesh. ఇప్పటి వరకు ఎన్ని పోరాటం మనం చేశాను, ఎన్ని పోరాటం మనం చూసాను కూడా, బట్ వినియోగదారు గురించి అయితే this is the biggest victory victory. అన్ని చోట వాళ్ళకి పార్కింగ్ ఛార్జెస్ గురించి మోసం చేయడం జరుగుతుంది. కొన్ని చోట అయితే ఫాస్ట్ ట్యాగ్తో పార్కింగ్ అమౌంట్ కట్ అయిపోతుంది. అంటే బిజినెస్ కమ్యూనిటీకి మన పేరు చెప్పకూడదు, because we are not against to their business. But దుర్భాగ్యం ఏంటంటే పార్కింగ్ ఛార్జెస్ ఫాస్ట్ ట్యాగ్ ద్వారా కూడా కలెక్ట్ చేయడం జరుగుతుంది. So it is a very good initiative by the Government of Andhra Pradesh. ఇవాళ ఇనిషియేటివ్ తీసుకొని జీవో పాస్ చేసి ఇమ్మీడియట్ ఎఫెక్ట్ ద్వారా ఫస్ట్ ఏప్రిల్ నుంచి అన్ని స్టాప్ చేయమన్నారు. It is a very good victory for consumers and same టైంలో వినియోగదారు కూడా అందరూ ముందుకు రావాలి. ఈ జడ్జ్మెంట్ వచ్చి జీవో పాస్ అయిపోయిన తర్వాత కూడా ఒకవేళ ఎక్కడైనా ఏ షాపింగ్ మాల్లో, సినిమా థియేటర్స్లో ఇది పార్కింగ్ కలెక్ట్ చేయడం జరుగుతుంది అయితే ఇమీడియట్గా వాళ్ళు గవర్నమెంట్ అథారిటీస్కి రిపోర్ట్ చేయాలి. లేదైతే అట్లీస్ట్ మా సంస్థ దగ్గర వచ్చి మాకు వాళ్ళు రిటర్న్ కంప్లైంట్ ఇస్తే విత్ రిలివెంట్ డాక్యుమెంట్ వాళ్ళ తరపు నుంచి మన కోర్టులో ఫైల్ చేస్తాను. అదర్వైజ్ గవర్నమెంట్ అథారిటీస్కి లెటర్ డ్రాఫ్టింగ్ చేసి పంపిస్తాను. This is not the victory of Vikas Pandey or any consumer organization. This is the victory of all consumers of Andhra Pradesh. So hats off the consumers. Thank you.
Vikram Raju, Andhra Pradesh Consumer Right Council President. ఇప్పుడు ఈరోజు మనం ఈ పత్రికా సభాముఖంగా తెలియ తెలియజేసే చేయాల్సింది ఏమిటి అంటే, మనం కొత్తగా వచ్చినటువంటి మన ప్రభుత్వం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు పాస్ చేసినటువంటి జీవో వల్ల కన్జ్యూమర్స్గా ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి
అలాగే ట్రైప్యాడ్ మీరు కదపొద్దండి దయచేసి. కనిపిస్తారు.
సమస్యలు వాటిల్లో ప్రముఖంగా ఏంటంటే, మనం ఎక్కడైనా ఏదైనా షాపింగ్ మాల్కి వెళ్ళినట్లయితే మనం ఎంటర్ అయ్యి అక్కడ మనం ఏదైనా షాపింగ్ చేసినా చేయకపోయినా రిటర్న్ వచ్చేటప్పుడు ఆటోమేటిక్గా ఫాస్టాగ్ నుంచి డబ్బులు కట్ అయిపోతున్నాయండి పార్కింగ్. అంటే మనం ఏదైనా పూర్వం చూసినట్లయితే ఏదైనా ఒక షాప్కి వెళ్ళినప్పుడు ఆ షాపు ముందు ఆగి మనకు కావాల్సిన వస్తువుని తీసుకొని వచ్చే వరకు మన వాహనం ఏదైతే ఉందో ఆ షాప్ ముందు ఆపడానికి ఒక ప్లేస్ ఉండేది. మరి ఇప్పుడు మనం షాపింగ్ మాల్లోకి వెళ్తూ ఉన్నప్పుడు అక్కడ వేల కొద్దీ, కొంతమంది కన్జ్యూమర్స్ లక్షల కొద్దీ కూడా ఖర్చు పెడుతూ ఉన్నాం. అయినప్పటికీ పార్కింగ్ సౌకర్యం అనేది మనకు లేదు. ఈ పార్కింగ్ సౌకర్యం మీద గత కొన్ని సంవత్సరాలుగా మన consumer right council national president అయినటువంటి శ్రీ పాండే గారు ఎప్పటి నుంచో, వికాస్ పాండేజీ ఎప్పటి నుంచో పోరాడుతూ ఉన్నారండి. నిజంగా ఇది మన కన్జ్యూమర్ రైట్ కౌన్సిల్కి ఒక అద్భుతమైనటువంటి అవకాశం. నిజంగా ఇది మన విజయం అనుకోవాలి. నిజంగా వికాస్ పాండే గారు మీకు మా కృతజ్ఞతలండి. అదేవిధంగా ప్రజలందరికీ ఈ పత్రికా సముఖంగా మనం తెలియజేసేది ఏంటి అంటే, ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి ఈ జీవో పాస్ అయిందండి. ఈ జీవోని ఏ ఏ షాపింగ్ మాల్స్ అయితే ఎక్కడైతే దుకాణదారులు మనకు ప్రతి దానికి మనం వెళ్ళిన ప్రతి చోట మన వాహనాలకి పార్కింగ్ ఫీజు అనేది వసూలు చేస్తూ ఉన్నారో వాళ్ళ మీద తగు చర్యలు తీసుకునే విధంగా పత్రికా విధంగా మీరు, పత్రికల సపోర్ట్ నుంచి మీరు, అదేవిధంగా కన్జ్యూమర్ రైట్ కౌన్సిల్ నుంచి మేము కూడా ప్రజలందరితో పోరాడడానికి సిద్ధంగా ఉన్నామని ఈ పత్రికా సమావేశంలో తెలియజేయడానికి సంతోషిస్తున్నామండి. Thank you అలా.